హలో అండి, welcome back to Fast Wheels. Present కూకట్పల్లిలోని royal మోటార్స్లో ఉన్నాము. ఇక్కడ ఏమంటే రాయల్ మోటార్స్లో స్పెషాలిటీ ఏంటంటే త్రీ హండ్రెడ్ వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. Second hand bikes two thousand nineteen model నుంచి టూ థౌసండ్ ట్వంటీ త్రీ వరకు అన్ని లేటెస్ట్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. సో మనతో పాటు ఎంప్లాయీ స్వప్న గారు ఉన్నారు. ఇక్కడ సెకండ్ హ్యాండ్ బైక్స్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. హలో అండి.
Hello sir, hi.
So ఇక్కడ మనకు రాయల్ మోటార్స్లో ఎన్ని బైక్స్ ఉంటాయండి?
సార్, మన రాయల్ మోటార్స్లో maximum three hundred two fifty vehicles ఉంటాయి. స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి థర్టీ నుంచి ఉంటాయి సార్. ఓల్డ్ మోడల్ నుంచి న్యూ మోడల్ వరకు అవైలబుల్గా ఉంటాయి. అన్ని రకాల వెహికల్స్, అన్ని మోడల్స్ వెహికల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, ఇంకా మనకు వెహికల్స్ ఎలాంటి కండిషన్లు ఉంటాయండి? మీరు ఏమైనా వారంటీ అని ఇస్తారా?
ఫిఫ్టీన్ మోడల్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ నుంచి సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఉంటుంది, త్రీ సర్వీస్ ఫ్రీ ఉంటుంది. సెవెంటీన్ మోడల్ నుంచి ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది సార్. ప్రైస్ కూడా నెగోషియబుల్ అవుతుంది, ఫిక్స్డ్ ప్రైజెస్ ఏమి ఉండదు.
ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఓకే, చూసారా అంటే మనకు రాయల్ మోటార్స్లో త్రీ హండ్రెడ్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి ప్రైస్ అయితే మీకు నచ్చిన బండి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని వెహికల్స్ మీద ఫైనాన్స్ ఉంటుందండి?
టూ థౌజండ్ అంటే టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ నుంచి మాత్రం ఏ వెహికల్ పైన అయినా ఫైనాన్స్ ఉంటుంది సార్.
ఓకే
టీఎస్ వెహికల్కి అవుతుంది, ఏపీ వెహికల్కి మాత్రం ఫైనాన్స్ ఉండదు
ఓకే అండి. స్వప్న గారు, స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయండి?
సార్. స్టార్టింగ్ థర్టీ నుంచి ఉంటాయి సార్. అంటే చాలామంది న్యూ మోడల్ కాకుండా ఓల్డ్ మోడల్ వెహికల్స్ కూడా చాలామంది అడుగుతారు. థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. అది హీరో గ్లామర్ సార్, బ్రాండ్ వచ్చేసి Hero Glamour two thousand eighteen model, fifty eight thousand, price negotiable అవుతుంది.
చెప్పండి అమౌంట్.
సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఉంటుంది, త్రీ సర్వీస్ ఫ్రీ ఉంటుంది సార్.
ఓకే, ఎంత price?
Fifty eight thousand
Fifty eight. So price negotiable కదా?
నెగోషియబుల్ అవుతుంది సార్, ఫిక్స్డ్ ప్రైజెస్ ఏమి ఉండదు.
ఓకే,
Two thousand nineteen model sixty five thousand sir, Hero Glamour. ఇది కూడా వచ్చేసి గ్లామర్ వెహికల్.
నెక్స్ట్ మోడల్.
ఇది స్ప్లెండర్ సార్. స్ప్లెండర్లో నార్మల్గా స్ప్లెండర్ ఉంటుంది, I smart ఉంటుంది కదా, అట్లా Hero Splendor I smart two thousand seventeen model forty eight thousand sir. Price negotiable అవుతుంది, ఫిక్స్డ్ ప్రైజెస్ ఏమి ఉండదు.
So అన్ని బైక్స్ ప్రైస్ నెగోషియబుల్ కదా?
అన్ని వెహికల్స్కి ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది సార్.
ఓకే, చూసారు కదా, అన్ని బైక్స్ ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటాయి. Next model
ఇది Pulsar N S one sixty sir, nineteen model sixty five thousand.
sixty five thousand.
ఇది Bajaj Pulsar two thousand seventeen model fifty two thousand sir. ఇది ఇది వచ్చేసి Honda Honda Unicorn eight model thirty two thousand.
Next model.
ఇది వచ్చేసి ఫైనాన్స్ అవ్వదు సార్, క్యాష్లో తీసుకోవాలి. ఇది ఎయిట్ మోడల్ కనుక.
అవునా? ఓకే, సో వెహికల్ రిపేర్ ఏముండవా?
రిపేర్స్ ఏమి ఉండవు సార్. ఏమన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక మొత్తం క్లియర్ చేసిస్తాము. ఎలాంటి రిపేర్స్ అట్లా ఏమైతే ఉండదు.
ఓకే, వారంటీ ఉంటుందా వెహికల్కి?
వారంటీ ఏమి ఉండదు సార్. ఇది ఎయిట్ మోడల్ కదా, ఫిఫ్టీన్ మోడల్ నుంచి సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఇస్తాము.
ఉంటుందా? Okay, next model.
ఇది twelve model sir, Honda Unicorn. ఇది కూడా twelve model thirty eight thousand, price negotiable అవుతుంది సార్. ఓల్డ్ మోడల్ అయినా ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే ఏమి ఉండవు.
Okay, next చెప్పండి.
ఇది Passion Pro, Hero Passion Pro eleven model thirty two thousand. ఇది కూడా హీరో ప్యాషన్ ప్రో సార్. ఇది వచ్చేసి sorry twelve model thirty five thousand thirty five thousand నా నెగోషియబుల్ అవుతుంది సార్, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది.
Thirty five thousand. So price negotiable కదా? Next model.
ఇది Hero Glamour two thousand eighteen model fifty eight thousand.
Okay,
Finance కూడా ఫైనాన్స్ అవైలబుల్గా ఉంటుంది సార్.
next model
ఇది Hero Passion Pro fifteen model forty eight thousand.
forty eight thousand.
Next
ఇది చాలా మంది మైలేజ్ వెహికల్స్ కూడా అడుగుతూ ఉంటారు కదా సార్. చాలా మంది మైలేజ్ అంటే ఎక్కువ మైలేజ్ వచ్చే వెహికల్స్. అట్లా బజాజ్లో Platina, Bajaj Platina nineteen model forty eight thousand price negotiable అవుతుంది. ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
okay next model
ఇది Hero Passion Pro sir, twenty one model sixty five thousand.
sixty five thousand. Okay
ఇది Honda Unicorn twenty two model seventy eight thousand price.
seventy eight thousand. So guys విన్నారా, మనకు two thousand twenty two model. So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో ప్రైస్ నెగోషియబుల్ కదా?
నెగోషియబుల్ అయితే సార్ ప్రైస్.
Right right.
Sir ఇది అంటే ఇప్పటివరకు మనం బైక్స్ చూసాం కదా, ఇప్పుడు యాక్టివా యాక్టివాలలో ఇది సుజుకి యాక్సెస్ సార్. యాక్సెస్ వచ్చేసి fifteen model thirty eight thousand price negotiable అవుతుంది. సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఉంటుంది, త్రీ సర్వీస్ ఫ్రీ ఉంటుంది. ఇది వచ్చేసి T V S Zest nineteen model fifty eight thousand sir. ఇది Aprilia twenty one model eighty three thousand.
So guys విన్నారా, two thousand twenty one model. So vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. So
condition కూడా ఉంది sir. Six months engine warranty ఉంటుంది, త్రీ సర్వీస్ ఫ్రీ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి హోండాలో Honda Dio eighteen model two thousand eighteen model fifty eight thousand sir. ఇది వచ్చేసి టీవీఎస్ జూపిటర్ సార్. ఇది eighteen model fifty eight thousand. ఇది టీవీఎస్ జూపిటర్, ఇది కూడా sixteen model forty five thousand sir. ఇది అవును sir, sixteen model
forty five thousand model, sixteen model, price negotiable కదా?
నెగోషియబుల్ అవుతుంది సార్.
ఓకే
ఇది వెస్పా, వెస్పాలో twenty model sixty eight thousand. ఇది హీరో మ్యాస్ట్రో సార్. ఇది వచ్చేసి eighteen model fifty two thousand.
Okay
ఇది కూడా Maestro sir, eighteen model fifty five thousand. ఇది Hero Destini two thousand eighteen model fifty two thousand. ఇది కూడా Destini sir, two thousand nineteen model fifty five thousand sir. ఇది Aprilia twenty model sixty five thousand price negotiable అవుతుంది. ఫిక్స్డ్ ప్రైజెస్ ఏమి ఉండవు. సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఉంటుంది, త్రీ సర్వీస్ ఫ్రీ ఉంటుంది. ఇది twelve model sir, thirty two thousand. Suzuki Access Suzuki Access two thousand twelve model thirty two thousand.
ఏ మో ఏ బైక్ అది?
ఇది Honda Activa two thousand fourteen model thirty eight thousand sir. ఇది కూడా two thousand fourteen model thirty five thousand. Same price sir. Honda Activa two thousand fourteen model thirty eight thousand. ఇది కూడా two thousand fourteen model thirty eight thousand Honda Activa.
చెప్పండి ఏ మోడల్ అది,
Two thousand sixteen model Honda Activa forty two thousand sir. Price negotiable అవుతుంది. సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఉంటుంది. ఇది Honda Activa two thousand seventeen model fifty thousand fifty thousand sir.
ఎంత price? Okay
E M I option కూడా ఉంటుంది మీకు. ఇది Honda Activa two thousand nineteen model sixty five thousand. ఇది two thousand eighteen model fifty eight thousand sir. ఇది కూడా హోండా యాక్టివానే nineteen model two thousand nineteen model sixty five thousand. ఇది twenty model sir sixty eight thousand.
ఇది nineteen model sixty five thousand price negotiable అవుతుంది. ఫిక్స్డ్ ప్రైజెస్ ఏమి ఉండవు. ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇందాక చూసాం కదా సార్, ఇది యమహా. యమహాలో F Z two thousand twenty model eighty five thousand. ఇది టీవీఎస్ అపాచీ సార్. ఇది ఇది వచ్చేసి eighteen model sixty five thousand. ఇది స్రాసిటీ సార్. ఇది seventeen model forty eight thousand price negotiable అవుతుంది. ఇది Honda C B R two thousand twelve model forty two thousand sir.
So వీళ్ళ దగ్గర ఎలక్ట్రిక్ బైక్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, two thousand twenty two model Torque Motors. ఇది just two years, two thousand twenty two అంటే జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత అంటే price?
Eight ninety five thousand sir.
Ninety five thousand.
అవును sir.
So negotiable price?
Negotiable అవుతుంది, ఫిక్స్డ్ ప్రైజెస్ ఏమి ఉండవు sir.
Okay, so ninety five thousand ఉంది, బట్ మనకు new price one point four lakhs వరకు ఉందా? Model
ఇది వచ్చేసి Yamaha F Z twenty model eighty five thousand sir. ఇది ఇది కూడా Splendor sir, two thousand sixteen model forty two thousand. ఇది వచ్చేసి M T fifteen Yamaha M T fifteen two thousand twenty one model one lakh thirty five thousand sir. ఇది Enfields Royal Enfields Bullet two thousand seventeen model one lakh thirty five thousand sir, price negotiable అవుతుంది.
model
Two thousand seventeen model sir.
seventeen. Next model?
ఇది వచ్చేసి Electra two thousand sixteen model one lakh fifteen thousand. ఇది Enfield two thousand eighteen model one lakh fifty five thousand sir, price negotiable అవుతుంది, ఫిక్స్డ్ ప్రైజెస్ ఏమి ఉండవు. ఇది వచ్చేసి two thousand seventeen model one lakh thirty five thousand.
Okay,
Two thousand fifteen model one lakh fifteen thousand fifteen thousand.
model one lakh fifteen thousand.
Yamaha M T fifteen two thousand twenty three model one lakh ninety five thousand. ఇది Jawa sir, two thousand twenty model one lakh forty thousand. ఇది వచ్చేసి కూడా Jawa one two thousand nineteen model one lakh thirty five thousand sir. Benelli two thousand twenty two model one lakh eighty five thousand sir. ఇది R one five sir, R one five twenty one model one lakh fifty five thousand.
Model twenty one model
Twenty one model sir, two thousand twenty one model one lakh fifty five thousand. ఇది వచ్చేసి Mahindra two thousand sixteen model eighty five thousand. ఇది వచ్చేసి కేటీఎం, కేటీఎంలో ఆర్సీ ఉంటుంది, డ్యూక్ ఉంటుంది సార్. ఇది R C two hundred twenty one model one lakh eighty five thousand. ఇది two thou అవును సార్.
one lakh eighty five thousand. మనకు న్యూ ప్రైస్ ఎంత ఉంటుంది?
ఏంటి sir?
New bike new bike ఎంత కాస్ట్? కొత్త బైక్ ఎంత కాస్ట్?
టూ ల్యాక్ అబోవ్ ఉంది సార్.
టూ ల్యాక్ అబౌవ్ ఉంటుందా? రైట్, నెక్స్ట్ మోడల్.
ఇది వచ్చేసి R C two hundred two thousand seventeen model one lakh thirty five thousand sir, price negotiable అవుతుంది. సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ ఉంటుంది, త్రీ సర్వీస్ ఫ్రీ ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి ఎస్డి సార్. ఇది two thousand twenty one model one lakh fifty five thousand.
ఏ బైక్ ఇది?
S D sir, S D
చూసారా, మనకు బిఎండబ్ల్యూలో two thousand twenty three model, just మనకు వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో ప్రైస్ అరౌండ్ మనకు ఎంత ఎంత price?
three lakh twenty.
So three lakh twenty thousand ఉంది. బట్ ఇదైతే మనకు జస్ట్ ఎక్కువ యూజ్ చేయలేదు, చాలా తక్కువ తిరిగాను. ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
ఇది sixteen sixteen thousand.
Sixty thousand కిలోమీటర్సా?
సో గాయ్స్ చూడొచ్చు, మనకు సిక్స్టీ థౌసండ్ కిలోమీటర్ డ్రైవ్ అయింది. సో వెహికల్ అయితే చూడడానికి చాలా బాగుంది, వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. చెప్పండి ఏం మోడల్?
ఇది Benelli sir, eight hundred C C, two thousand eighteen model, four lakh forty thousand. అప్పట్లో వచ్చేసి నైన్ ల్యాక్ ఉన్నది, ఇప్పుడు మనకు చాలా తక్కువగా దొరుకుతుంది, four lakh forty thousand sir. Price negotiable అవుతుంది, ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే ఏమి ఉండదు.
So guys సో గాయ్స్ వెహికల్ చూసారా, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. Two thousand eighteen model. So price four lakh forty అన్నారు. ప్రైజ్ ఇది మనకు న్యూ ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది, around eight seven lakhs eight lakhs ఉంటుంది. చూశారు కదండి, మనం రాయల్ మోటార్స్లో మోర్ దెన్ ఒక టూ హండ్రెడ్ వెహికల్స్ వరకు కవర్ చేశాం. సో మనతో పాటు స్వప్న గారు ఉన్నారు. సో తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ బైక్ అయితే రికమెండ్ చేస్తుంది. Thank you so much అండి.
Thank you sir.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.